పాడి రైతులకు నమస్కారం. నేను మీ Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పొట్ట జనగ వ్యాధి వచ్చినప్పుడు ఏం చేయాలి, ఇది ఎలా వస్తుంది, దీనికి వైద్యం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూసినట్లయితే please like the video and subscribe the channel. ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ చేయండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. ఈ పొట్ట జనగలు అనేవి వీటిని పారాంపిస్టోమిస్ అని కూడా అంటారు. ఇది గేదెల్లో సామాన్యంగా మనకు కనిపిస్తుంటుంది. జనగ వ్యాధి మూడు రకాలుగా వస్తుంది. పర్ అక్యూట్ ఫామ్ కనుక వచ్చినట్లయితే గేదెలు సడన్గా పారి చనిపోతాయి. అక్యూట్ ఫామ్ కనుక వచ్చినట్లయితే గేదెలు మేత మేయకుండా అలాగే నిలబడి ఉంటాయి. క్రోనిక్ ఫామ్ కనుక వచ్చినట్లయితే గేదెలు బక్కచిక్కి అలాగే ఉంటాయి. రైతులు గేదెకి ఎంత మేపినా కూడా గేదె అలాగే బరువు పెరగకుండా అలాగే ఉంటుందని చెప్తుంటారు. ఈ జనగలు గేదెలో ఎలా ప్రవేశించి వ్యాధిని ఎలా కాజేస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ జనగలు పొట్టలో ఉంటాయి. ఇవి పొట్టలో ఉండి గుడ్లు పెడుతుంటాయి. ఈ గుడ్లు నుంచి లార్వా పొదిగి అవి పేడలో బయటకు వచ్చేస్తాయి. ఈ పేడలో వచ్చిన లార్వాలు నత్తగుళ్ళలో ప్రవేశించి వాటి జీవిత చక్రాన్ని పూర్తి చేసుకొని నీళ్లు ఉన్న గడ్డి దగ్గర ఆ గడ్డిపైకి వచ్చి ఉంటాయి. ఈ గడ్డిని ఎప్పుడైతే గేదెలు తింటాయో ఇవి వాటి యొక్క కడుపుల నుంచి వాటి ప్రేగులకు వెళ్ళి ఆ ప్రేగుల్లో ఈ లార్వా ఏం చేస్తుందంటే రక్తాన్ని పీల్చుతూ అక్కడ మ్యూకస్ మెంబ్రేన్ మొత్తం డ్యామేజ్ చేసి ఒకటేసారి గేదె పారడం మొదలు పెడుతుంది. ఈ పేగులో ఉన్న లార్వా జనగలు మళ్ళీ పొట్టలకు వచ్చి పెద్ద జనగలుగా మారిపోతాయి. మనం పొలం వేసినప్పుడు పొలంలో నత్తగుళ్ళ నుండి ఆ నత్తగుళ్ళల్లో ఈ లార్వాలు ఉండి లార్వాలో ద్విచక్రం పూర్తి చేసుకొని మన వరిగడ్డి మీద వచ్చేస్తుంది. ఈ వరిగడ్డిని మనం కోసుకొని తీసుకొచ్చినప్పుడు అవి మన గేదెలు తిన్నప్పుడు వాటి యొక్క కడుపులో ప్రవేశిస్తాయి. ఈ జనగ వ్యాధి వచ్చిన గేదెలు తీవ్రంగా పారుతుంటాయి, మేత మేయకుండా అలాగే నిలబడి ఉంటాయి, పాలు తగ్గిస్తాయి. ముఖ్యంగా దవడ కింద నీరు దిగి మనకు వాపు లెక్క కనిపిస్తుంది. దీనినే bottle jaw condition అంటారు. ఈ గేదెలకు చికిత్స కొరకు ఆక్సిక్లోజనైడ్ అనే నట్టల మందును త్రాగించాలి. మరియు సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రాకుండా యాంటీబయాటిక్ ఇంజెక్షన్తో పాటు లివర్ టానిక్లు కూడా తాగించాలి. గేదెలు పారుతున్నట్లయితే డాక్టర్ గారితో గ్లూకోజ్ ఇంజెక్షన్లు పెట్టేయాలి. ఈ ఆక్సిక్లోజనైడ్ అనే నట్టల మందు ట్యాబ్లెట్ రూపంలో కూడా అవైలబుల్ ఉంది. ఒక ట్యాబ్లెట్ వచ్చేసి వంద కిలోల గేదెకి ఇవ్వాలి. నాలుగు వందల కిలోలు ఉన్న గేదెకి నాలుగు ట్యాబ్లెట్లు, ఐదు వందల కిలోలు ఉన్న గేదెకి ఐదు ట్యాబ్లెట్లు తినిపించాల్సి ఉంటుంది.